ఇంకా ఆప్షన్ ఉంటుంది కూడా పెట్టుకుంటారు రెండు. ఇప్పుడు బాగుంటుంది. స్టార్ట్ చేద్దాం. నమస్కారం తెలియజేస్తూ ఆకే గోవింద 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 గోవింద, చాలా మంది గోవింద. మనకందరూ తెలిసిన విషయమే, గత రెండు మూడు రోజులుగా సిట్ విచారణ, అలాగే సిఐడి విచారణ, తిరుపతి మొత్తం కూడా చూస్తున్నాం మనం, ఎక్కడ పడితే అక్కడ జరుగుతున్నాయి. లడ్డు నెయ్యి స్కామ్, కల్తీ నెయ్యి. చాలామంది లడ్డూ స్కాము, లడ్డు లడ్డు అంటారు. లడ్డు స్కామ్ కాదు, నెయ్యి కూడా కాదు అది. సార్ నెయ్యి లేదు అక్కడ, కల్తీ నెయ్యి కూడా కాదు, అసలు నెయ్యే లేదు అక్కడ. కెమికల్ స్కామ్ అనాలి లేకపోతే దీన్ని. నెయ్యి కూడా లేదు అక్కడ. రెండు వందల యాభై ఒక కోట్లు అరవై ఎనిమిది లక్షల లీటర్ల నెయ్యి అని చెప్పి గతంలో గత ఐదేళ్ళు జరిగిన ఆ ఒక్క స్కామ్ని మొన్న కూటమి ప్రభుత్వం రావడంతో బయటపడడం తర్వాత మనకు అందరికీ తెలిసిన విషయమే. నా గురించి ఎక్కువ ప్రణాళిక చేయకుండా మెయిన్ పాయింట్లోకి వచ్చేస్తాను. మొన్నటి రోజు నాకు ధర్మారెడ్డి గారికి మా ఇద్దరికి ఏం వ్యక్తిగత వ్యాపార లావాదేవీలో లేకపోతే చీకటి ఒప్పందాలు ఏమీ లేవు. బేసిక్గా ఆయనకి ఏదో అభిమానంతో చాలా రోజుల తర్వాత కొండకు వచ్చినాడు కదా, లడ్డు తినిపిద్దాం ఎత్తుకొని పోతే ఆయన లడ్డు తిరస్కరించినాడు. అది ఆయనకి విజ్ఞతకు వదిలేస్తా. అలాంటి వ్యక్తిని ఐదు సంవత్సరాలు ఈవోగా మనం పరిపాలించుకున్నాడు. గతంలో తొమ్మిది సంవత్సరాలు ఉన్నాడు. లడ్డు చూసి పారిపోయే వ్యక్తిని కూడా మనం ఇక్కడ పరిపా అక్కడ ఇక్కడ మనల్ని కంట్రోల్లో పెట్టాడు. పవర్ ఎప్పుడు శాశ్వతం కాదు. వెంకటేశ్వర స్వామి పవర్ పవర్ ఆయనే ఆయనే శాశ్వతం. ఇదే ధర్మారెడ్డి నాకు తెలిసి కొండపైన బయలుదేరి అలిపిరికి ఊరికే చెక్కింగ్ వస్తున్నాడంటే ఎస్పీలు, ఏఎస్పీలు, డిఎస్పీలు అధికారులంతా క్యూలు కట్టి ఆ టోల్ గేట్లో ట్రాఫిక్ ఆపేసి ఆయనకి సెల్యూట్ కొట్టి చూసేవాళ్ళు. ఈరో పవర్ పవర్ చూసారా? ఆయన క్యాప్ వేసుకుని అద్దాలు వేసుకొస్తే కానిస్టేబుల్ ఎవరైనా ఉంటున్నాడు, ఎవరండి మీరు అంటున్నారు. అది పవర్, వెంకటేశ్వర స్వామి పవర్. ఎప్పటికీ అల్టిమేట్ ఆయనే. ఆయనతో ఆటలాడితే ఏ రోజు ఒకరోజు ఎవరైనా బయటపడాల్సిందే.
లడ్డూ స్కామ్ విషయంలో విచారణ జరుగుతోంది. జనసేన పార్టీ తరపున మేము కూడా రెండు రోజుల్లో సిట్ అధికారులను కలవబోతున్నాము. మా దగ్గర కూడా కొంచెం డేటా ఉంది. ఎప్పుడైతే మేము ఈ లడ్డూ విషయంలో మాట్లాడి నెయ్యి కల్తీ నెయ్యి విషయంలో మాట్లాడడం స్టార్ట్ చేసాము రెండు మూడు రోజులుగా, నాకు అనేక ఫిర్యాదులు, కొన్ని ఇన్ఫర్మేషన్లు కూడా నాకు ఇచ్చారు కొంతమంది వ్యక్తులు. ఆషామాషి ఇన్ఫర్మేషన్ కాదవి. నేను అవి సీల్డ్ కవర్లో సీల్డ్ కవర్లో సిట్ అధికారులకు అందజేయబోతున్నాను. అందులో ఉదాహరణగా కొన్ని పేర్లు, అంటే కొన్ని సంస్థలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. జేఈఓ ఆఫీస్ గత ప్రభుత్వంలో పనిచేసిన ముగ్గురు సూపరింటెండెంట్లు, పనిచేసిన ఒకరు వ్యక్తిగత సూపరింటెండెంట్ ఒకటి ఉన్నాడు, ఇద్దరు సూపరింటెండెంట్లు గత ప్రభుత్వంలో, వాళ్ళు కూడా ఈ లడ్డు విషయం వాళ్ళకి తెలుసు. ధర్మారెడ్డి వస్తాడు పోతాడు, సుబ్బారెడ్డి వస్తాడు పోతాడు, కానీ సూపరింటెండెంట్లు ఎంప్లాయీస్ వాస్తవం కదా, మీకు తెలుసు కదా నీ కల్తీ జరిగిందనేసి చెప్పాలి కదా, చెప్పలేదు అంటే మీరు కూడా బాధ్యులే. మీకెంత చేరింది రెండు వందల యాభై ఒక కోట్ల స్కామ్లో? ఎందుకంటున్నానంటే వాళ్ళ జీతాలు లక్ష రూపాయలు యాభై లక్ష లక్ష ఉంటుంది ఆ సూపరింటెండెంట్ల జీతాలు. ఒక్కొక్కరికి వందల కోట్లు ఆస్తుంది. ఏమైనా తాతల ఆస్తి బినామీలు ఏమైనా వచ్చాయా? లేదు. ఈ పరకామణి ఈ లడ్డు స్కామ్లో వాళ్ళకు కూడా వాటాలు వచ్చాయి. అలాగే గత ప్రభుత్వంలో చైర్మన్ ఆఫీస్ సంబంధించిన కొంతమంది సూపరింటెండెంట్లు కూడా, సీసీలు కూడా, వాళ్ళకు కూడా వాటాలు ఎలా ఇందులో? అసలు ఎంత బాధేస్తుందంటే ఒక వెంకటేశ్వర స్వామి డబ్బులు ఇంతమంది దోచుకుంటారా అన్ని వ్యవస్థల్లో? నేను సిట్ అధికారులు ఏం కోరుకుంటున్నానంటే అన్ని వ్యవస్థల్లో ఇప్పుడు కూడా అన్ని వ్యవస్థల్లో దొంగలు ఉన్నారు, ఇంకా వాళ్ళకి సంబంధించి దొంగలు ఇంకా ఉన్నారు. ధర్మారెడ్డి ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు పోతాడు, ఏం చేస్తాడు, ధర్మారెడ్డి ఏమి తినాలి ఏమి తాగాలో వాళ్ళే చెప్తున్నారు. ఇదే ఆశ్చర్యం ఇక్కడ. ఇవన్నీ కూడా విచారించిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. దేవుడితో ఆటలొద్దు. మేము ఇప్పుడు నాకు కూడా చాలామంది రాత్రి నుంచి ఫోన్లు చేశారు, నువ్వు ఈ విషయాన్ని వదిలేస్తే మంచిదన్నారు. నేను ఎవరికి భయపడను. సనాతన ధర్మం కోసం పవన్ కళ్యాణ్ గారు ఆయన అడుగుజాడల్లో నడిచే వ్యక్తులు మేము, ఎవ్వడికి భయపడము, ఎంతవరకైనా పోరాడతాము. ఈ లడ్డు ఈ విషయంలో ఎంతవరకైనా ఫైట్ చేస్తాం. మా వెనకాల మా బాస్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆ ధైర్యం మాకుంది, మేము ఎంతవరకు పోరాడతాం. నేను ఇంక పేర్లు చెప్తే బాగోదు. నేను ఆ సీల్డ్ కవర్లో ఆ పేర్లన్నీ కూడా నేను సిట్ అధికారులకు ఇవ్వబోతుండా. ఎందుకంటే ఈరోజు వైవి సుబ్బారెడ్డి విచారణ ఉంది, రాలేదైనా. ఆయన అంటాడు అధికారులు మా ఇంటికి రావాలంట. ఆయన పెళ్లి చూపులా పేరెంటాలకు వస్తారు, అధికారులు మీ ఇంటికి వచ్చేదే, నీ మీద ఆరోపణ వచ్చింది, నువ్వు వచ్చి నిరూపించుకో, అధికారులు మా ఇంటికి రావాలి నేను రాను అంటాడంట. ఈరోజు రావాల్సింది రాలా ఆయన. తిరుపతి రావడానికి కూడా భయపడుతున్నారు వీళ్ళు ఇప్పుడు. తమాష ఇదే ఇక్కడ లాజిక్. తిరుపతి ఏలినారు వీళ్ళు, ఇప్పుడు తిరుపతి రాగానికి భయపడుతున్నారు, వస్తే ఏం చేస్తారనేసి. అంటే మీరు తప్పు చేశారు, ఇది రెండు వందల యాభై కోట్ల కోసం చేసింది అయితే ఒక భాగం అనుకుంటే తొంభై శాతం ఒక మతం మీద దాడిది. వెంకటేశ్వర స్వామి భక్తులు ప్రసాదంగా భావించి అన్న ప్రసాదాలు కానీ, లడ్లు కానీ, వడ కానీ, జిలేబీ కానీ, ఏమైనా కానీ మేము ప్రేమతో భక్తితో తిన్న ప్రసాదం పైన మీరు కల్తీ చేశారంటే కేవలం మీరు ఒక మతాన్ని పెంచి పోషించడానికి మమ్మల్ని కించపరిచి అవమానించారని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నా. దీని వెనకాల ఖచ్చితంగా ఒక మత సంస్థే ఉంది. దీనిలో జరగని వాస్తవం చెప్తున్నా, ఎవడేమనుకున్నా పర్లేదు. ఒక మతానికి సంబంధించి వేరే దేశంలో, మన దేశం కాదు, వేరే దేశంలో నుంచి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి దర్శకత్వంలో ఈ కల్తీ చేసి వెంకటేశ్వర స్వామి భక్తుల్ని అవమానించాలనో లేకపోతే మన మనోభావం దెబ్బతీయాలనో ఈరోజు వాళ్ళు కొన్ని సోషల్ మీడియాలో, ఇంగ్లీష్ సోషల్ మీడియాలో లడ్డూ గురించి, వడల గురించి వాళ్ళు కొన్ని ఎటకారంగా పోస్టులు పెడుతున్నారు. కేవలం ఏమంటే వాళ్ళు మతం గొప్పదని మాట్లాడు, మన మతం చిన్నది చేయాలి, మన ప్రసాదం ఇలా చేశారని చెప్పి బాధగా ఉంది. ఫైట్ చేయాలి వాళ్ళతో. మా దేవుడు మా గొప్పోడు, మా మతం మా గొప్పది, మీరు మా మతాన్ని కించపరచడానికి మమ్మల్ని ఏమీ చేయలేక మేము తినే ప్రసాదంలో కల్తీ చేసి మీ ప్రభుత్వం జనం ఓటేస్తే మీరు మా మీద దాడి చేశారు, మా ఆరోగ్యం మీద దాడి చేశారు. ఎలా వదులుతాం? సిగ్గుండాలి ఈ పేపర్ వార్త రాసేదానికి. ఈ పేపర్ పబ్లిసిటీ, ఈ పాంప్లెట్ ఈరోజు పేపర్ వార్త వచ్చింది, భక్తుల మనోభావాలు దెబ్బతీయంట. ఎవడయ్యా తీయద్దు? భక్తుల జీవి మనసు దెబ్బతీయద్దంట. మీరు ప్రపంచమే చెప్తా ఉంది భక్తుల మనోభావాలు దెబ్బతీశారని, ప్రపంచమే చెప్తా ఉంది. భక్తుల్ని మానసికంగా బాధ పెట్టారు, ఆ భక్తులు ఆరోగ్యంతో ఆడుకున్నారు, హిందూ మతంతో ఆడుకున్నారు. సిగ్గుండాలి క్యాప్షన్ పెట్టడానికి మీకు. భక్తుల మనోభావాలు దెబ్బతీయద్దంట. ఎవరు చెప్పినారు? ఎప్పుడు చెప్పారు? ఎక్కడ చెప్పినారు? నాకు ఒక డౌట్ అన్న, మొత్తం మీడియా ఎక్కడ ఉంది కాబట్టి అడుగుతున్నా. ధర్మారెడ్డి నిన్న మొన్న రెండు రోజులు ఇక్కడే ఉన్నాడు, మీడియాతో మాట్లాడాడు అక్కడ? ఎక్కడ మీడియాతో మాట్లాడలేదు, నాకున్న సమాచారం. ఎక్కడ మీడియాతో మాట్లాడలేదు. కానీ నిన్న సాయంత్రము ఆరున్నర ఏడు గంటల మధ్యలో ఒక గ్రూప్లో మెసేజ్ వచ్చింది, ధర్మారెడ్డి సిట్టుకు సహకరిస్తున్నా అనేసి. అంటే నేను ఒక వ్యక్తి గురించి, ఒక మీడియా గురించి మాట్లాడడం కాదు ఇది, ఈ దేవుడికి సంబంధించింది. దీని వెనకాల కుట్ర ఏదో జరుగుతుంది. ఇప్పుడు కూడా కుట్ర, అధికారం మారిపోయింది, జైలుకు పోయి సిద్ధంగా అవుతాను కుట్రైంది. సిట్ అధికారులకు విచారణ పూర్తి స్థాయిలో సహకరించాను. మాజీ ఈవో ధర్మారెడ్డి వారు అడిగిన ప్రశ్నకు సవరంగా సమాధానం చెప్పాను. గతంలో టీటీడీ బాధ్యతలు నిర్వహించిన అందరూ అధికారులను ప్రశ్నించడంలో భాగంగా నన్ను కూడా విచారించారు. కొన్ని కానీ కొన్ని ప్రసార మాధ్యమాలలో మాత్రం అవాస్తవ ప్రసారం అవుతున్నాయి అన్నాడు అని గ్రూపులో పెట్టారు. ధర్మారెడ్డి ఎక్కడ మాట్లాడాడు?
ఆత్మతో మాట్లాడా? ఆ ఆత్మ ఎవరు? ఆ ఆత్మ వెనకున్న పరమాత్మ ఎవరు? అది కూడా విచారించాలి. నేను సిట్ అధికారి ఇది కూడా ఇస్తా, ఇది పెద్ద కాకపోవచ్చు, దీనిలో చాలా విషయం ఉంది. ఇప్పుడు ఈ వార్త, ఈ న్యూస్ పెట్టిన అతను ధర్మారెడ్డి ఆత్మనా పరమాత్మనా? ధర్మారెడ్డి మీడియాతో మాట్లాడి అందరం చూసినాము. పాపం మీడియా వాళ్ళు రెండు రోజులకు పడిగాపులు కాశారు ధర్మారెడ్డి మాట్లాడతాడేమో అనేసి. నువ్వు మాట్లాడకుండా పారిపోయిన వ్యక్తి నువ్వు మాట్లాడినట్టు వార్త వచ్చిందంటే ఏ రేంజ్లో నువ్వు మెయింటైన్ చేస్తున్నావు సంస్థల్ని? ఇది కూడా సిట్టుకి ఇవ్వాలి నేను. గతంలో కూడా నీ మూడు ట్యాంకర్లు కల్తీ నెయ్యి అని చెప్పి అలిపిరిలో ఆపేస్తే ఆ నెయ్యి మళ్ళా ఇలా పైకి ఎలా పోయింది? ఆ నెయ్యి ఎవరు ఫోన్ చేసే పైకి వెళ్ళింది? ఆ డేటా కూడా నా దగ్గర ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.